ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయ ఆయన కృపాక్షేమములే మనం వెంట వచ్చును మొదట అవే లేవగానే మరి నీతిశురుడైనటువంటి ఆయనని చూద్దాం ఆయన మల్లనైన స్వరాన్ని మనం విందాం మన జీవితకాలం అంతయ్యూ ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద మరించును యశయి అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే వారికి ఈలాగున జరుగును వారు వేడుకొనుక మునుగు నేను ఉత్తరం ఇచ్చదును వారి మనవి చేయచుండగా నేను ఆలకించదును మనం చే మనవి చేయచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలమంతీ కూడా ఆయన మేలును మనం పొందుకోగలము రాజ్యంలో వారసులుగా మనము జీవించగలం రండి ప్రభుతో ప్రారంభం కార్యక్రమంలో పాల్గొనండి ఆత్మీయ మేలులు పొందండి దేవుడు సంగమా మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం ఈ క్షేమకరమైన ఆశీర్వాదకరమైన ఆరాధన కార్యక్రమాన్ని ప్రతిదినము ఉదయాన్నే లేవగానే ప్రభుతో ప్రారంభించుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన ప్రణాళిక దేవుని ఆలోచన చొప్పున దేవుడు అనుగ్రహించిన అవకాశం చొప్పున శ్రద్ధతో ఆశ ఆశతో ఆసక్తితో ఆలకించటకు మిమ్మను ప్రేమతో స్వాగతిస్తున్నాను ఈ క్రమమైన అధ్యయన ధ్యాన కూడికకు కుటుంబాలుగా చేరి ఆరాధించుటకు ప్రభుతో ప్రారంభించుటకు ఆశతో ఆసక్తితో రమ్మని మీకు విజ్ఞాపన చేస్తున్నాను ప్రార్థన చేద్దాం కృపగల దేవా తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ దివ్యమైన సువర్తమానములు బట్టి ప్రవాస్తుతులు చెల్లిస్తున్నాం నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా ఆశతో ఆసక్తితో నీ వైపు చూస్తుండగా మీరే మా ఆధ్యాత్మిక జీవితానికి అవసరమైన సువర్తమానములు అందించమని మా రక్షకుడైన ఏసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి ఆమె స్నేహితుల నేటి వరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నీ దాసుడైన నేను చేయు ప్రార్థనను దయతో అంగీకరించినట్లు నా నామము అక్కడ ఉండునని ఏ స్థలము గురించి నీవు సెలవిచ్చితివో ఆ స్థలమైన ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగళ్ళు తెరవబడి ఉండును గాక స్నేహితులారా దినము దేవుని ఆలయం యొక్క ఆవశ్యకత విశిష్టత మరి అక్కడ దేవుని సన్నిధి ఉంటుందని దేవుడు మనకు అందుబాటులో ఉండటకు మరి ఆయన నివాస స్థలమని అక్కడ ఆయన ప్రజలు ప్రార్థన చేయటకు దేవుడు ఏర్పాటు చేసుకున్న స్థలమని నిన్నటి దినం మనము ధ్యానం చేశాం ఆ విషయాన్ని మరి భక్తుడు చెబుతూ దేవునికి చేసే ప్రార్థనలో ప్రాముఖ్యమైన ప్రారంభ ప్రార్థన అంశం ఏంటంటే నీ దాచుదైన నేను చేయు ప్రార్థనను దయతో అంగీకరించినట్లు అనగా టు బి యాక్సెప్టబుల్ టు బి యాక్సెప్టబుల్ అంగీకరించినట్లుగా నా నామము అక్కడ ఉండునని ఏ స్థలము గురించి నీవు సెలవిచ్చితివో ఆ స్థలమైన ఈ మందిరము తట్టు నా నామము అక్కడ ఉండునని నీవు ఏ స్థలము గురించి సెలవిచ్చితివో గతంలో శిలోహులో దేవుని మందస్సు ఉండింది ఆ తర్వాత ఆ మందసం కిరియత్యారీకి వెళ్ళిపోయింది ఆ ప్రత్యక్ష గుడారం కానీ బలిపీఠం కానీ అక్కడి నుంచి మరి ఆ శిలోహు ఆ ప్రదేశం నుంచి సౌలు తన సొంత స్థలానికి ఆ గిబియోనుకు మార్చుకున్నాడు ఆ తర్వాత మా మందసాన్ని తిరిగి దావీదు తీసుకొచ్చి దావీదు పురములో పెట్టాడు కానీ గిబియోన్లో మన్ ప్రత్యక్ష గుడారం అక్కడే ఉండింది ఆ సమయంలో మరి ఈ మందిరము నిర్మించాలన్న ఆలోచన దావేదులకు కలిగినప్పుడు దేవుడు దావుదొక చివరి దినాల్లో అర్నోను కళ్ళమును చూపిస్తాడు మనకు ఆ విషయాలు మనకు ధ్యానం చేసి అర్నోను కళ్ళమును చూపిస్తాడు ఆ కళ్ళమును చూపించినప్పుడు దావిద నిశ్చయముగా ఆ దేవుని నివాస స్థలము ఇదే అని కాబట్టి దేవుడు చూపించిన ఆ అర్నోను కళ్ళమును అది ఎరుస్లేము పట్టణ పర్వత భాగము మరి ఆ కళ్ళంలోనే మోరియా పర్వతం ఉందని అక్కడే అబ్రహాము ఇస్సాకును బల్యార్పణ గావించటకు తీసుకుని వెళ్ళాడని అక్కడ దేవుడు అబ్రహాముతో తన నిబంధనను కన్ఫామ్ చేస్తాడని ఈ విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం సో దిస్ వాస్ ద ప్లేస్ ఐడెంటిఫైడ్ బై గాడ్ ఏ స్థలం అంటే ఆ స్థలం కాదు ఈ స్థలము ఈ స్థలము దేవుడు నిర్ణయించిన స్థలం కాబట్టి నీవు నిర్ణయించిన స్థలములో నీవు నిర్ణయించిన రీతిగా నీవు సెలవిచ్చిన రీతిగా మందిర నిర్మాణం జరిగించబడింది కనుక నీవు నీ నామము అక్కడ ఉంటుందని చెప్పిన ఆ మందిరము వైపు నీ నేత్రములు దివారాత్రములు ఉండును గాక అంట అనగా నీవు నిర్ణయించిన ఆ స్థలము వైపు నీ నేత్రములు రెయింబగళ్ళు తెరవబడి ఉండును గాక ఆలయము వైపు నీ నేత్రములు తెరవబడి ఉండును కాక దేవుని వాక్యములో దేవుని చెప్పబడ్డ మాట నిన్ను కాపాడువాడు కునుకడు ఇస్రాయల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు కాబట్టి ఆయన దివారాత్రములు మనం కంటిపాపలే కాపాడే దేవుడు కాబట్టి ఆయన ప్రజలు అనగా ఆయనకు సమర్పించబడిన ప్రజలు ఎప్పుడు ప్రార్థన చేసినా ఆ ప్రార్థన ఆలకించుటకు సిద్ధంగా ఉన్న దేవుడు మనకు దేవుడుగా ఉన్నాడు కాబట్టి ఆయన దా సొలము చెప్తున్న మాట ఏంటంటే ఈ మందిర స్థలాన్ని నువ్వు నిర్ణయించావు కాబట్టి ఇక్కడ మందిరం నిర్మించబడింది కాబట్టి నీ నేత్రములు రేయింబగలు ఈ మందిరం వైపు ఉండాలి అనగా యు యువర్ కాన్సన్ట్రేషన్ ఆన్ ఎవ్రీ ప్రేయర్ దట్ ఈస్ బీయింగ్ సబ్మిటెడ్ దట్ ఈస్ బీయింగ్ సబ్మిటెడ్ దేవుని ఆలయానికి ఎందుకు రావాలి అన్న గురించి నేను అర్థం చెప్పాను సో టెంపుల్ ఈజ్ ద ప్రజెన్స్ ఆఫ్ గాడ్ వేర్ గాడ్ ఆల్వేస్ లుక్స్ ఫార్వర్డ్ టు లిసన్ టు అస్ టు లిసన్ టు అస్ కాబట్టి ఈ మాట చెబుతూ ఆయన ఏమంటున్నానంటే నా నామము అక్కడ ఉండునని ఏ స్థలము గుర్చి నీవు సెలవిచ్చుతో ఆ స్థలమైన ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగలు తెరవబడి ఉండును కాక మరియు నీ దాసులైన నేనును నీ జనలైన ఇస్రాయలు ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేయనప్పుడల్లా నీ నివాస స్థానమైన ఆకాశమందు విని మా విన్నపమును అంగీకరించుము నీ నివాస స్థలమైన ఆకాశమందు అలాగే ఆ ప్రారంభంలోనే అంటాడు కదండి ఆకాశ మహాకాశములు పన్ను పట్టజాలం కాబట్టి నీ ప్రజెన్స్ మా మధ్యలో ఉండాలి నీ సన్నిధి ఉండాలి నీవు మా వైపు చూడాలి నీ ఆలయం వైపు చూడాలి విన్నప్పుడల్లా మా ప్రార్థనలు అనగా మేము చేయు ప్రతి ప్రార్థనను నీవు అంగీకరించాలంట ఆలకించాలి బ్రవ్వా ఆలకించబడిన ప్రార్థన నీవు అంగీకరించాలి ఎందుకంటే మేము నీ ప్రజలము నీవు పాలించు ప్రజలం కాబట్టి మా కష్టం కలిగిన శ్రమ కలిగిన బాధ కలిగిన ఇబ్బంది కలిగిన అవమానం కలిగినా ప్రతి పరిస్థితులు కూడా నీ వైపు చూస్తాం కాబట్టి నీవు మా వైపు చూస్తూ ఉండాలి నీవు తప్ప మాకు వేరే ఆదర ఆదరణ లేదు ఆధారం లేదు కాబట్టి అనునిత్యము నిన్నే చూస్తుంటాం కాబట్టి అనునిత్యము మా ప్రార్థనలు ఆలకించటకు మా వైపు నువ్వు చూడాలి సో ఆలకించుమని చెబుతూనే దానికి జత చేసిన మరొక మాట ఏంటంటే నీ నివాస స్థానమైన ఆకాశమందు విని మా విన్నపమును అంగీకరించుము వినునప్పుడెల్లా మమ్మను క్షమించుము వినునప్పుడెల్లా మమ్మను క్షమించుము సో ఈ క్షమాపణ అనే ఈ పదాన్ని ఎందుకు వాడుతున్నాడంటే మాకు కష్టాలు కానీ శ్రమలు కానీ మా జీవితాల్లో కలిగినప్పుడు దానికి కారణం ప్రధానమైన కారణం నీవు మమ్మల్ని కాపాడక కాదు మేము నీకు దూరమైన అనుభవాలు నీకు భిన్నమైన రీతిగా నీకు వ్యతిరేకమైన రీతిగా ప్రవర్తించినప్పుడు మా జీవితాల్లో శ్రమలు కలుగుతాయి కాబట్టి ఆ శ్రమల నేపథ్యంలో మేము పశ్చాత్తాపంతో పరితాపంతో ప్రార్థన చేసినప్పుడు నీవు అంగీకరించి అంగీకరించి క్షమించు అంట మన గతంలో ధ్యానం చేసే న్యాయాధిపతుల కాలంలో వారు దేవునికి అవిజేయలేనప్పుడు దేవుడు శత్రురాజులు వారి మీదకి అనుమతించాడు వారు వచ్చారు శిక్షించారు అది తట్టుకోలేక శ్రమను తాట్టు తట్టుకోలేక వారు ప్రార్థించారు ప్రార్థించినప్పుడు దేవుడు మరలా వారిని క్షమించి వారికి ఆశ్రయంగా ఉన్నాడు మరొక న్యాయాధిపతిని ఇచ్చాడు మరలా క్షేమంగా కొంతకాలం ఉన్నారు ఆ తర్వాత మరలా తప్పిపోయారు మరలా తప్పిపోయారు మరలా తప్పిపోయారు తప్పిపోయిన ప్రతిసారి శ్రమలు శ్రమలు ప్రతిసారి క్షమాపణలు క్షమాపణ ప్రతిసారి దేవుడు ఆలకించడం ఈ న్యాయాధిపతుల గంధమంతా కూడా అదే పరంపర మనకు కనబడుతుంది కాబట్టి పొరపాటులు చేసే లక్షణం మాకుంది అవిధేయత బీజం మాలో ఉంది ఎందుకంటే ఆదాము వారసు వారసులం మేము కాబట్టి ఆ అవిధేయ బీజం మాలో ఉంది కాబట్టి మేము అనేకసార్లు తారి తప్పే ఉంటాయి కాబట్టి మా ప్రార్థన అంగీకరించము అంగీకరించిన ప్రతిసారి అనగా నా ప్రార్థన విన్న ప్రతిసారి కూడా మమ్మల్ని క్షమించు అంటాడు క్షమాపణ కోరుతున్నాడు సో చాలాసార్లు మన వ్యక్తిగత ప్రార్థనలు కానీ మన కుటుంబ ప్రార్థనలు కానీ మన సంఘ ప్రార్థనలు కానీ విజ్ఞాపనలు అధికంగా కనబడతాయి కానీ క్షమాపణ కోరడం అనేది చాలా అరుదుగా కనిపించే అంశం ఈ సమస్య ఉంది ఈ సమస్యను తొలగించమని పదే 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 దేవునికి విజ్ఞాపన చేస్తాం మరపెడతాం ఆ సమస్యల నుంచి విడిపించబడాలని దేవుని పాదాలు పట్టుకొని గోజాడుతుంటాం కానీ ఆ శ్రమకు గల కారణం తెలుసుకుని దానికి తగిన పశ్చాత్తాపాన్ని కానీ లేకపోతే పశ్చాత్తాప హృదయంతో క్షమాపణ అడగడం కానీ మరి అరుదుగా కనిపించే అంశం లేదని చెప్పను కానీ అరుదుగా కనిపించే అంశం కాబట్టి మన ప్రార్థనలు దేవుని చేత అంగీకరించబడాలంటే వీ నీడ్ టు నో ద రీజన్ ఫర్ ద ప్రాబ్లమ్స్ ఫర్ ద సఫరింగ్ నేను చాలాసార్లు చెప్తాను రెండు సార్ రెండు ఆ ప్రధానమైన అంశాలు మనకు శ్రమలు కలిగా అంటే రెండు ప్రధానమైన అంశాలు ఒకటి మన అవిధేయత ఒక అయితే రెండవది మన విశ్వాస పరీక్ష కొందరి జీవితాల్లో దేవుడు శ్రమను అనుమతించాడు ఎందుకంటే వారి పట్ల దేవుడికి నమ్మకం ఉంది ఆ నమ్మకము వారు వ్యక్తీకరించాలనే ఒక ఒక పరీక్షను దేవుడు అనుమతిస్తాడు పరిశోధిస్తాడు సో అబ్రహామును పరిశోధించాడు దేవుడు యోగును పరీక్షించాడు అలాగే మరి సౌలు జీవితంలో ఆ ముళ్ళును తొలగించమని ముమ్మారు ప్రార్థన చేస్తే ముళ్ళు అంటాడు నా అంటాడు సో దేవుడు అనుమతించేవి కొన్ని అయితే కొన్ని మనకు మనముగా కొని తెచ్చుకునేవి అవి వాటి కారణం ఏంటంటే దేవుని చిత్తమునకు కానీ దేవుని మాతకు కానీ అవిధేయత అవిధేయత దేవుడు చెప్పిన ఆజ్ఞలు పాటించకపోవడం దైవ చిత్తాన్ని కనుగొనకుండా మన సొంత చిత్తానికి అనుసారమైన రీతిగా ప్రవర్తించడం దేవుడు ఫలానిది అంటే నాకు అది అది మనకు మనకు ఇష్టం లేక మరొక దాని వైపుకు మన మార్గాన్ని మలచుకుంది దేవుడు ఒకటి ఇస్తుంటే అది ఇష్టం లేక మరొకదానికి ప్రాపుగా అంటాం లేకపోతే దేవుడు అనుగ్రహించిన దాంతో సంతృప్తి చెందక సంతృప్తి చెందక ఆశకు అత్యాశకు పోయి కూడదు అన్న కూడదు అన్నదానికి మనం వెంపర్లాడి వాటి ద్వారా శ్రమలు కొని తెచ్చుకుంటుంటాం అటువంటి శ్రమలు తప్పించబడాలంటే తప్పనిసరిగా మనము వీ నీట్ రియలైజ్ అండ్ రిపెంట్ అండ్ ప్రే ఆ రియలైజేషన్ లేకుండా రిపెంటెన్స్ లేకుండా అనగా గ్రైమ్ నేను తప్పు చేశాను అనే అపరాధ భావన లేకుండా దాని తగినీతిగా మనము రిపెంట్ అనగా పరితాపము చెందకుండా క్షమాపణ లేదు పాప క్షమాపణ లేకుండా మనకు జవాబు లేకపోతే విడుదల రాదు వీ నీట్ హాస్ గాడ్ ఫర్ ద ఫోగివ్నెస్ దట్ ఈస్ ఫండమెంటల్లీ ేసికలీ ఎసెన్షియల్ రిక్వైర్మెంట్ సో తన ప్రార్థనలో చాలా అంశాలు ఉన్నాయండి ఆ అంశాలన్నిటిలో కూడా ఈ క్షమాపణ అనే మాట మనకు పదే పదే కనబడుతుంది మొట్టమొదటి మాట మేము ప్రార్థించిన ప్రతిసారి కూడా ఆ ప్రార్థన అంగీకరించు మా ప్రార్థనలు అంగీకరించినట్లుగా ప్రార్థన వినున్నప్పుడల్లా అనగా మేము చేసే ప్రతి ప్రార్థన విన్నప్పుడల్లా మమ్మల్ని క్షమించు అంటాడు మరలా చెప్తున్నాను క్షమించబడాలి అంటే క్షమాపణ పొందాలి అంటే మనము తప్పు చేశామని గ్రహించాలి ఒప్పుకోవాలి క్షమాపణ అడగాలి అప్పుడే మన సమస్యల నుంచి మన కష్టాల నుంచి మన బాధల నుంచి మన ఇబ్బందుల నుంచి మనం ఆవరించిన ప్రతి పరిస్థితి నుంచి మనకు విడుదల విమోచన కలుగుతుంది దట్స్ మోర్ ఇంపార్టెంట్ దేవుణ్ణి క్షమాపణ ముందు ఏ విషయంలో దేవునికి దూరమయ్యామో ఆ వాస్తవాన్ని మొదట గ్రహించాలి ఆ గ్రహింపును ఒప్పుకోవాలి అప్పుడు మన శ్రమలు తప్పించబడతాయి తొలగించబడతాయి చేద్దాం కృపగల దేవాదయల తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహిస్తున్న సూచనలు ప్రభా అతి శ్రేష్టమైనవి అతి విలువైనవి ప్రభా మా వ్యక్తిగత జీవితానికి చాలా అవసరమైనవి కూడా చాలాసార్లు ప్రార్థన చేస్తుంటాం కానీ ఆ ప్రార్థన ద్వారా అనేకమైన విజ్ఞాపనలు శ్రమల గురించి కష్టాల గురించి బాధల గురించి చేస్తుంటాం కానీ విడుదల పొందము జవాబు పొందము కారణం ఏంటంటే మేము విడిపించమని అడుగుతాము కానీ ఆ సమస్యకు ఆ కష్టముకు కారణమైన ఆ పరిస్థితిని గ్రహించి ఒప్పుకునే అనుభవాలు చాలా స్వల్పం ఆ ఒప్పుకొని తప్పుకున్నప్పుడే నిజమైన పాపక్షమాపణ కలుగుతుంది కనుక ఆ రియలైజేషన్ అండ్ రిపెంటెన్స్ తద్వారా కలిగే రిడెంప్షన్ మా జీవితాలకు అనుగ్రహించమని మా రక్షకుడని ఏసు నామమున అడిగి వేడుకొని స్నాం తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మత్రేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్లకు వాక్యాభిలాషులకు సదా తోడే కాక ఆమె